శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ధన్విక, మా ధన్వికకు ఒక పాట. వసంతమాసం వచ్చింది, కోయిల కూతలు కూసింది. వసంతమాసం వచ్చింది, కోయిల కూతలు కూసింది. తొలిగా పండగ వచ్చింది, ఉగాది పండగ వచ్చింది. తొలిగా పండగ వచ్చింది, ఉగాది పండగ వచ్చింది. తీపి పులుపు చేదు కారం వగరు ఉప్పు కలసినది. తీపి పులుపు చేదు కారం వగరు ఉప్పు కలసినది. ఉగాది పచ్చడి తినరండి, ఉగాది పండగ వచ్చింది. ఋతువులు రాశులు వారం వర్జ్యం శుభ సమయములను తెలిపినవి. పంచాంగ శ్రవణం చేయండి, ఉగాది పండగ వచ్చింది. కాలచక్రమున సకల జీవుల సృష్టి మూలము ఉగాది. కాలచక్రమున సకల జీవుల సృష్టి మూలము ఉగాది. సిరి సంపదలు కలుగచేసే ఉగాది పండగ వచ్చింది. అందరూ కలిసి రారండి, ఆనందంబుగా గడపండి. శుభములు చేయగవుగా వచ్చింది, ఉగాది పండగ వచ్చింది. శుభములు చేయగ వచ్చింది, ఉగాది పండగ వచ్చింది. ఉగాది పండగ వచ్చింది, ఉగాది పండగ వచ్చింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణని నేను. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది సందర్భంగా మా చిన్నారి ధన్వికకు ఉగాది పాట పాడానన్నమాట. శ్రీ క్రోధినామ సంవత్సరం అన్నమాట. ఇప్పుడు మా ధన్విక కొత్త సంవత్సరంలో, క్రోధినామ సంవత్సరంలో అడుగుపెట్టింది అనమాట.